Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వ్లాగ్లో ఏమీ లేదండి, జస్ట్ చిన్న వ్లాగ్ మాత్రమే. thamalapakumokka పెడుతున్నామన్నమాట కుండీలో, అంతే, అంతకన్నా ఏమీ లేదు. అలాగే మేము ఇది మూడోసారి అనమాట thamalapakumokka పెట్టడం అనేది. బట్ ఎందుకనో ఉండట్లేదు, ఈసారి మళ్ళీ పెడుతున్నాము. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, ఎలా జాగ్రత్తగా చేసుకోవాలి అనేది. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసినట్లయితే like, share and subscribe. And పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, వీడియో అయితే చూసేయచ్చు. thamalapakumokkaతో పాటు పక్కనే వేరే కుండీలో వాము మొక్క అయితే పెట్టాను పెడుతున్నాం అన్నమాట. మమ్మీ పెడుతుంటే నేను వీడియో తీశాను, సో చూసేయండి. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ షాపింగ్ వీడియోస్ అయితే ఈ మధ్య పెట్టాను కదా, అవి కూడా చూడండి. Rama cloth స్టోర్స్లో షాపింగ్ వీడియోస్ మూడైతే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ do watch. And ఇది వచ్చేసి వామ్ మొక్క అనమాట. బకెట్లో అయితే పెట్టేశాము. బకెట్ కుండీలు ఏవైతే అవి ఎక్కువ వాడేస్తూ ఉంటాం. ఇక్కడ మౌర్య అయితే వాటరింగ్ చేస్తున్నాడు. బాయ్.